జనవరి ఒకటి నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని లక్ష వరకు ఆదా పొందండి.
Welcome to Suman T V. Telangana C M Revanth Reddy రెండు రోజుల క్రితం సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటి అంటే, మళ్ళీ గెలుస్తామని, తెలంగాణలో మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్పేసి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇరవై రెండు ల్యాండ్ క్రూయిజర్ కార్లను కొనుగోలు చేసి వాటికి బుల్లెట్ ప్రూఫ్ చేయించి రెడీగా ఉంచారని, విజయవాడలో వాటిని దాచిపెట్టారని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు.
నేను కొత్త బండ్లు కొనను, ఖర్చు పెట్టానని చెప్పిన. మీకు తెలవాల్సింది ఏంటంటే ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొని కొత్తవి దాచిపెట్టారు. నేను సీఎం అయినాక పది రోజుల వరకు నాకే తెలియదు. నేను పాత బండ్లు ఏదో అడ్జస్ట్ చేసి అన్ని రిపేర్లు చేయండి, చూసి ఇచ్చేయండి అని నేను చెప్తుంటే చిన్న ఒక అధికారి వచ్చి చెవిలో చెప్తున్నాడు, సార్ పోయినసారి ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొన్నాడు, అన్ని విజయవాడలో దాచిపెట్టినాం సార్, కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయగానే అన్ని తెద్దాం అనుకున్నాం, ఆయన నెత్తి మీద దరిద్రం ఉండి ఆయన ఇంటికి పోయింది సార్, ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్లు. నేను అసలు ఇన్ని వందల వేల వాహనాలు ఉన్నప్పుడు చెప్పా పెట్టకుండా కొని దాచిపెట్టిన కేసీఆర్.
తెలంగాణలో అప్పులు పెరిగాయని ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ శ్వేతపత్రం విడుదల చేసింది. ఆస్తుల్ని సృష్టించామని చెప్పేసి బీఆర్ఎస్ శ్వేతపత్రాన్ని విడుదల చేసింది. ఈ నేపథ్యంలో తాజాగా జరిగిన ప్రెస్ మీట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇరవై రెండు ల్యాండ్ క్రూయిజర్ల అంశాన్ని తెరపైకి తెచ్చారు. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, ఇవి విజయవాడలోని త్రిహైని ఇంజనీరింగ్ వర్క్స్లో ఉన్న ఇరవై రెండు ల్యాండ్ క్రూయిజర్లు, వైట్ కలర్లో ఉన్న ఈ కార్లనే. ఈ కార్ల గురించే నిన్న రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా ప్రెస్ మీట్లో చెప్పాడు. ఈ కారు ఒక్కొక్కటి ఒరిజినల్ ధర రెండు కోట్ల వరకు ఉంటుందని, వీటికి బుల్లెట్ ప్రూఫ్ని యాడ్ చేసిన తర్వాత ఈ బుల్లెట్ ప్రూఫ్ని యాడ్ చేసిన తర్వాత దీని ద్వారా మూడు కోట్లు ఉంటుందని, అంటే ఇరవై రెండు ఇంటూ మూడు కోట్లు, మొత్తానికి అరవై ఆరు కోట్ల విలువైన ఈ కార్లు విజయవాడలోని విజయవాడలోని వీరపనేనిగూడెంలో ఉన్నాయి. వీరపనేనిగూడెంలో ఉన్న త్రిహైని ఇంజనీరింగ్ వర్క్స్లో ఈ కార్లకి బుల్లెట్ ప్రూఫ్ని రెడీ చేసి పెట్టారు. ఈ కార్లనే మూడోసారి అధికారంలోకి వస్తే తెలంగాణలో కేసీఆర్ తన కాన్వాయ్లోకి ఈ కార్లనే తీసుకొచ్చేవారు, ఈ కార్లలోనే ఆయన తిరిగేవారు. ఈ కార్ల గురించే నిన్న రేవంత్ రెడ్డి, తెలంగాణ ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఈ కార్ల గురించే చెప్పారు. తను చెప్పారు చాలా స్పష్టంగా, ఖర్చులు తగ్గించుకోవడం కోసం తన కాన్వాయ్ని మార్చొద్దని, కొత్త కాన్వాయ్ తీసుకురావద్దని, ఉన్న కార్లనే రిపేర్ చేయించాలని అధికారులను ఆదేశించామని, ఆ కొత్త ఖర్చులు పెట్టొద్దని తాను అధికారులను అధికారులకు సూచించానని రేవంత్ రెడ్డి చెప్పారు. కాకపోతే ఒక అధికారి తన దగ్గరకు వచ్చి తన చెవిలో చాలా స్పష్టంగా చెప్పాడని, వచ్చే ఎన్నికల్లో తాను గెలుస్తానని నమ్మకంతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇరవై రెండు ల్యాండ్ క్రూయిజర్లను తయారు చేయించారు చేయించారని చెప్పారు. రేవంత్ రెడ్డి చెప్పిన ఆ ల్యాండ్ క్రూయిజర్లు ఇప్పుడు మీరు తెర మీద చూస్తున్నారు. ఈ ల్యాండ్ క్రూయిజర్స్ని దాదాపు ఒక్కొక్క కారుకి మూడు కోట్లు ఖర్చు చేసి రెడీ చేశారు. ఈ ఇరవై రెండు కార్లు నిజానికి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినుంటే అధికారులు చెప్పిన మాటల ప్రకారం, రేవంత్ రెడ్డి చెప్పిన మాటల ప్రకారం ఈ కార్లు ఈ పాటికే హైదరాబాద్కి చేరుకుని ఉండాలి. కానీ ఇప్పటివరకు చేరుకోలేదు. దాదాపు రెండు నెలల క్రితం నుంచి, దాదాపు గడిచిన రెండు నెలలు, ఇది ఎప్పుడో కొనుగోలు చేయలేదు ఈ కార్లని, రెండు నెలల క్రితం నుంచే కార్లని కొనుగోలు చేస్తున్నారు. ఒక్కొక్క కారు విడతల వారీగా ఈ కార్లని విజయవాడలోని వీరపనేని గూడెంకి తీసుకొచ్చి అక్కడ త్రిహైని ఇంజనీరింగ్ వర్క్స్లో వాటికి బుల్లెట్ ప్రూఫ్ చేయించారు. తెలంగాణ కాదు, చాలా చోట్ల బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ చేయడంలో త్రిహైని ఇంజనీరింగ్ సంస్థ గతంలో ఇక్కడే జరుగుతుంటాయి. ఎక్కువగా త్రిహైని ఇంజనీరింగ్ సంస్థలోనే బుల్లెట్ ప్రూఫ్ కార్లని రెడీ చేస్తుంటారు. అనేక మంది అనేక ప్రభుత్వ దేశంలోని చాలా ప్రభుత్వ అధికారులకు, లేకపోతే ప్రభుత్వాలకి, లేకపోతే ముఖ్యమంత్రులకి, మంత్రులకి ఇక్కడి నుంచే బుల్లెట్ ప్రూఫ్ కార్స్ వెళ్తూ ఉంటాయి. గతంలో గతం ఇప్పటి వరకు కేసీఆర్ ఎవరైతే ఎక్కడైతే తిరిగాడో, ఏ ఏ కాన్వాయ్లో అయితే తిరిగారో ఆ కాన్వాయ్కి సంబంధించిన కార్లను కూడా ఇదే త్రిహైని ఇంజనీరింగ్ వర్క్స్లో వీరపనేని గూడెంలో రెడీ చేశారు. గతంలో ఆ కాన్వాయ్ చాలా ఫేమస్, వైరల్ అయింది ఆ వీడియో. ఇప్పుడు మళ్ళీ అదే త్రిహైని ఆ ఇంజనీరింగ్ వర్క్స్లో కేసీఆర్ కొత్త కాన్వాయ్ రెడీ అయింది. అది కేసీఆర్ కోసం తయారు చేశారు. దాదాపు ఇరవై రెండు కార్లు ఇవి, ఇరవై రెండు కార్లని ఈ పాటికే ఇవి బయటకు వచ్చేవి. కానీ ప్రభుత్వం మారింది, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. రేవంత్ రెడ్డి కొత్త కార్లను కొనుగోలు చేయడానికి విముఖత చూపించారు. ఆయన కాన్వాయ్ వద్దనుకున్నారు, పాత కార్లను రిపేర్ చేయించాలనుకున్నారు. కానీ ఆలోపే ఈ ఇరవై రెండు కార్లు తెరపైకి వచ్చాయి. ఈ ఇరవై రెండు కార్ల గురించే రెండు రోజులుగా తెలంగాణలో సెన్సేషనల్ చర్చ జరుగుతోంది. రాష్ట్రం దాదాపు ఆరు లక్షల యాభై వేల కోట్లకు పైగా అప్పులో ఇరుక్కుపోయిందని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారిపోయిందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తుంది. శ్వేతపత్రాన్ని విడుదల చేసింది అసెంబ్లీ సమావేశాల్లో. కాకపోతే బీఆర్ఎస్ తాము ఆస్తును సృష్టించామని చెప్పుకొచ్చింది. అయితే బీఆర్ఎస్ సృష్టించిన ఆస్తులు ఇవేనా? ఈ ఇరవై రెండు లగ్జరీ కార్లేనా? ఇటువంటి వాటికి ఖర్చు చేశారా కేసీఆర్ అనే చర్చ మొదలైంది. ఈ నేపథ్యంలో ఈ కార్ల వీడియో బయటకు రావడం ఇప్పుడు సంచలనంగా మారింది.